Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము చంద్రగ్రహణం లోపల రెండో పార్ట్ గురించి తెలుసుకోబోతున్నాము, మాట్లాడుకోబోతున్నాము. లాస్ట్ టైం అంటే ఇంతకుముందు చేసిన వీడియో లోపల మనము సమయం చెప్పడం జరిగింది, ఎలా ఉంటుందో చెప్పడం జరిగింది అని ఆ సమయకాలం లోపల ఏం చేసుకుంటే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, దీని ప్రభావం ప్రపంచం పట్ల ఎలా ఉండబోతుంది, అది కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ముందుగా ఈ గ్రహణం ఏదైతే ఉందో కుంభరాశిలో నడుస్తుంది. పూర్వ భాద్రపద నక్షత్రంలో అయితే రాహుతోటి చంద్రగ్రహణం అయితే జరగడం అంటే జరుగుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సూర్యగ్రహణం అలాగే చంద్రగ్రహణం ఈ రెండు గ్రహణాలు ప్రత్యేకంగా ఉంటుంటే జాతకంలో కూడా వీళ్ళ కాంబినేషన్ ఉంటే దీన్ని గ్రహణ యోగం దోషం అంటారు. ఇప్పుడు ఈసారి ప్రత్యేకంగా ఈ గ్రహణ కాలం లోపల చంద్రుడితో పాటు దేవగురు బృహస్పతి కూడా సంబంధం ఉండడం జరిగింది. అంటే దేవగురు బృహస్పతి తొమ్మిదో దృష్టితోటి చంద్రుడిని చూస్తున్నాడు. దేవగురు బృహస్పతి తొమ్మిదో దృష్టితోటి చంద్రుడిని చూస్తున్నాడు. గురువు దృష్టి చంద్రుడి పైన ఉంది కాబట్టి ఈ గ్రహణ ప్రభావం ఏదైతే ఉందో కొన్ని రాశుల వారికి ఏదైతే మిగతా వాళ్ళు చెప్తున్నారో చాలా ప్రచండంగా, చాలా ప్రబలంగా, చాలా ఇబ్బందికరంగా ఉందని ఏదైతే చెప్తున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిందండి కుంభరాశికి చాలా మంది చాలా ఇక వాళ్ళు బ్రతకాలనో పోవాలనో అలాంటి పరిస్థితులు మాట్లాడుతున్నారు. చూడండి, ఒక మాట చెప్తా, చెప్పడంలో ఇది కాదు, కానీ చెప్పేటప్పుడు కొన్నిసార్లు అవతల వ్యక్తి పరిస్థితి కూడా చూసుకొని మనం మాట్లాడాలి. ఇంతకీ నా మాట ఏంటంటే కుంభరాశి వారికి ఇబ్బంది ఉంటుంది, కానీ మరి అంత పెద్ద ఇబ్బంది ఉండదు. ఎంత పెద్దగా అయితే ఉండాలో అంత పెద్దగా అయితే ఉండదు. ఇంతకీ దెబ్బ ఎక్కడ తింటుంది? రెండు చోట్ల దెబ్బ తింటుంది. ఒకటి ఏంటంటే ఆరోగ్యం జాగ్రత్తగా, health is very important. Health పట్ల దీన్ని కొద్దిగా ఇబ్బందికరంగా అయితే మీరు చూడాల్సి వస్తుంది. రెండోది ఏంటంటే దీని ప్రభావం ఎక్కడ పడుతుంది తెలుసా? మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో, ఎక్కడైతే పని చేస్తున్నారో అక్కడ తొందరపాటులో ఎలాంటి రకమైన నిర్ణయాలు తీసుకోకండి. ఈ రెండే విషయాలు మీకు రాబోయే రోజుల్లో జాగ్రత్తగా జాబ్ చేసేవారు అలాగే ఆరోగ్యం పరంగా ఈ రెండు విషయాల పట్ల మీరు కనుక ఫోకస్ స్టడీ కనుక చేసే పెట్టినట్లయితే బాగుంటారు. నేను ప్రత్యేకంగా ఏంటంటే ఏ కేటగిరీ లోపల మీకు ఇబ్బంది కలుగుతుందో చెప్పడం జరిగింది. ఇబ్బంది అంటే ఇప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి, కానీ స్పెషల్ ఇబ్బంది ఏంటంటే ఒకటి హెల్త్ పైన ప్రాబ్లం ఉంటుంది, రెండోది జాబ్ చోటు. ఈ రెండు మీరు చాలా జాగ్రత్తగా సూక్ష్మంగా ఆలోచించి అడుగు ముందుకు వేసినట్లయితే బాగుంటుంది. అండ్ దీనికి సంబంధించి రెమెడీ కూడా చెప్పడం జరిగింది. ఈ గ్రహణ సమయకాలం లోపల నమశివాయ ఒకే మంత్రాన్ని జపించండి, నమశివాయ. ఓకే, ఫస్ట్ రాశి కుంభరాశి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, మరి అంత అనుకున్నంత ఉండదు. ఎందుకంటే మీ రాశి పైన జరుగుతుంది కాబట్టి ఏ రాశి పైన కూడా గ్రహణం ఉన్నప్పుడు ఆ రాశి పైన కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. చంద్రగ్రహణం కాబట్టి కొద్దిగా మెంటాలిటీ కొద్దిగా అన్హెల్దీ అయితే తప్పకుండా అవుతుంది, క్లైమేట్ వల్ల కొద్దిగా చేంజ్ అవుతుంది. రెండో రాశి ఇందులో ఉండబోతుంది కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ చంద్రగ్రహణం అష్టమ స్థానంలో ఉండబోతుంది.
ఈ అష్టమ స్థానంలో ఉన్న కర్కటక రాశి వారికి ఏదైతే గ్రహణ ప్రభావం ఉండబోతుందో ఇది అంత అనుకూలంగా ఉండదు. అష్టమ స్థానం ఒక విషయం తెలుసుకోండి, కొన్నిసార్లు రాశి పైన ఉన్న చంద్రగ్రహణం ఓకే కొన్ని చోట్ల సేఫ్ అవుతుంది, కానీ ఇది అష్టమ స్థానం మోక్ష త్రికోణ స్థానం ఉంది కాబట్టి ఇక్కడ ఈ గ్రహణ ప్రభావం ఏదైతే ఉందో ఇది అంత అనుకూలంగా అని చెప్పలేను నేను. ఇది కొద్దిగా మీకు మూడు విషయాలు చాలా బాధ పెట్టుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు ముందు ఏం చేయాలి, ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది, దీని పట్ల కన్ఫ్యూజన్ ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ సమయకాలం లోపల లైఫ్ లోపల చేంజెస్ ఏవైతే ఉంటాయో సడన్లీ అవుతాయి. సడన్లీ మీరు ఒకటి అనుకుంటారు, సడన్లీ మార్నింగ్ తర్వాత కొన్ని రోజుల తర్వాత చేంజ్ అవుతాయి. అంటే మీరు అనుకున్న దానికన్నా విరుద్ధంగా అవుతాయి, విపరీతంగా అవుతాయి. థర్డ్ ఏంటంటే హెల్త్ పట్ల చాలా ఇంపార్టెంట్. హెల్త్ పట్ల అని ఈ సమయకాలం లోపల మీరు దాదాపు చెప్పాలంటే మీకు దీపావళి ఎండింగ్ ఇంతవరకు కొద్ది బయట భోజనం అవాయిడ్ చేయండి. బయట భోజనం అవాయిడ్ చేయండి. హెల్త్ లోపల ప్రాబ్లం అవుతుంది, హెల్త్ లోపల ప్రాబ్లం అవుతుంది, ఇది తెలుసుకోండి. ఏమంటే సిక్స్త్ లార్డ్ హెల్త్ కారకుడు అవుతాడు కదా, మరి హెల్త్కి దీనికి సంబంధం ఎలా అని మీకు అనిపించవచ్చు. ఈ నెల లోపలనే దేవగురు బృహస్పతి కర్కటక రాశిలో రాబోతున్నాడు. Sixth lord in first house which exalted, మళ్ళీ ఉచ్చ రాశిలో ఉండబోతున్నాడు కాబట్టి హెల్త్కి సంబంధించి సమస్య తప్పకుండా మీకు ఇచ్చి తీరుతాడు. That well దాంతోపాటు సాటర్న్ ట్రయాంగిల్లో కూడా ఉండబోతున్నాడు, అష్టమాధిపతి ట్రయాంగిల్లో కూడా ఉండబోతున్నాడు కాబట్టి హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఈ మూడు విషయాలు రాబోయే రోజుల్లో మీకు కొద్ది బాధ పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఎవరికి ఇది బాగుంటుంది అది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ రాశి ఉండబోతుంది మేషరాశి. మేషరాశి వారికి ఈ గ్రహణం ఏదైతే ఉందో బాగుంది. లెవెన్త్ హౌస్లో జరుగుతుంది కాబట్టి మంచిగా జరుగుద్ది. ఉపచయ భావంలో జరిగే గ్రహణాల ప్రభావం ఏదైతే ఉందో బాగానే ఉంటుంది. రెండోది వృషభ రాశి. వృషభ రాశి వారికి కూడా ఈ గ్రహణ ప్రభావం బాగానే ఉండబోతుంది. మిథున రాశి వారికి కూడా ఈ గ్రహణ ప్రభావం బాగానే ఉండబోతుంది. కన్యా రాశి వారికి కూడా ఈ గ్రహణ ప్రభావం బాగానే ఉండబోతుంది. దాంతో పాటు ధనుసు రాశి వారికి కూడా ఈ గ్రహణ ప్రభావం బాగానే ఉండబోతుంది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. పోతుంది ఏమండి బాగుందంటే ఇప్పుడు రాత్రికి రాత్రి ఏదైనా చేంజ్ అవుద్దా పెద్దది మీకు అనిపించవచ్చు. అలాంటి పెద్ద పెద్ద లైఫ్లో ఒకటిసారి చేంజ్ అవ్వవు. కానీ ఈ గ్రహణం తోటి మీకు కొన్ని పాజిటివ్ రిజల్ట్స్ అయితే మీరు చూడగలుగుతారు. లైక్ that ఎలా అంటే మీ పర్సనల్ లైఫ్ లోపల కొద్దిగా చేంజ్ అవ్వడం, మీ మెంటాలిటీ చేంజ్ అవ్వడం, లేకపోతే మీ మానసిక స్థితి ఇంతకుముందు ఏదైతే కొద్దిగా భయక్రాంతంలో ఉండే రాబోయే రోజుల్లో అలా ఉండకపోవడం, కొద్ది పాజిటివ్ లోపల ముందుకెళ్ళడం, కొన్ని అనుకున్న పనులు మెల్లమెల్లగా అవుతున్న కొన్ని కాన్ఫిడెన్స్ పెరగడం ఇది అవుతుంటుంది. మరి మిగతా రాశి వాళ్ళది ఏం పరిస్థితి సంబంధం లేదంటే మిగతా రాశి వారికి నార్మల్గా ఉండబోతుంది, వాళ్ళకి అంత ఇబ్బంది తెలియదు. హా, ఒకటేంటంటే వృశ్చిక రాశి వారికి కొద్దిగా జాగ్రత్తగా, వృశ్చిక రాశి వారి కర్కటక రాశి అలాగే కుంభరాశి, ఈ మూడు రాశులు ఏవైతే ఉన్నాయో వీళ్ళకి కొద్ది ఇబ్బంది ఉంటుంది. ఇందులో ఎక్కువ ఇబ్బంది అంటే కర్కటక రాశి వరకు ఉంది. సెకండ్ కేటగిరీ లోపల చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వరకు ఉంది. థర్డ్ కేటగిరీలో కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి. ఈ మూడు కేటగిరీలు జాగ్రత్తగా ఉండాల్సింది ఫస్ట్ ఏంటంటే కర్కటక రాశి, రెండోది వృశ్చిక రాశి, మూడోది కుంభరాశి. ఈ సీక్వెన్స్ పరంగా అయితే ఉండబోతుంది. కాబట్టి కుంభరాశి మీ రాశిలో జరుగుతుందని భయపడకండి. ఓకే, రెమెడీ చేయాల్సింది ఏంటి? ఈ గ్రహణం తర్వాత మరుసటి రోజున అంటే సోమవారం రోజు చంద్రుని వారం ఉంది. రాహుకాల సమయకాలంలో, రాహుకాల సమయం లోపల అంటే ఇప్పుడు ఆదివారం ఈ గ్రహణం అవుతుంది, సోమవారం మార్నింగ్ రాహుకాల సమయం లోపల మీరు మీ చుట్టుపక్కల దేవాలయం శివుడు కనుక గుడి ఉన్నట్లయితే ఆ గుడికి వెళ్ళి అక్కడ రుద్ర నమక చమకంతో పాటు అభిషేకం మీ దగ్గర అంత స్థాయి స్తోమత ఉన్నట్లయితే చేయించుకోండి. ఓకే కాదండి మాదంతా ఏం లేదనుకున్నట్లయితే మీరే వెళ్ళి సొంతంగా మీ చేతితోటి శివుడికి అభిషేకం చేయండి. ఒక పది నిమిషాలు పాలతోటి శివుడికి అభిషేకం చేయండి. ఇది దానం. ఇది అంటే గ్రహణం తర్వాత చేయాల్సింది ఇది. కాబట్టి మీరు రాహుకాల సమయంలో చేస్తున్నారు. ఎప్పుడు? సోమవారం. ఈ గ్రహణం ఎవరిది జరుగుతుంది? రాహుది అలాగే చంద్రుడిది. చంద్రుడి వారం సోమవారం, రాహుకాల సమయం మార్నింగ్ ఉండబోతుంది. కాబట్టి ఆ సమయకాలం లోపల శివుడి గుడికి వెళ్ళండి. శివుడికి పంచామృతంతో పాటు పంచాక్షర మంత్రంతో అభిషేకం చేయండి. పది నిమిషాలు చేయండి. కాదండి మాకు కొద్దిగా తెలుసు, మేము కొద్దిగా చదువుకోగలుగుతాం, నేర్చుకో, మాకు కొద్దిగా జ్ఞా ఉంది విద్య అంటే ఆ రోజు రాహుకాలం మార్నింగ్ టైం లోపల రుద్ర నమక చమకంతో శివుడికి పంచామృతంతో అలాగే పాలతోటి అభిషేకం మీరు చేయడానికి ప్రయత్నించండి. ఇది రెమెడీ ఉండబోతుంది ఈ మూడు రాశుల వారికి. మరి మిగతా రాశుల వారు ఏం చేయాలండి? మిగతా రాశి వాళ్ళు ఇది చేయకూడదు అంటే మిగతా రాశి వాళ్ళు కావచ్చు, అందరు కావచ్చు, ఇది చేసినా పర్వాలేదు. ఏమండి మాకు ఇది చేయడం కాదు, మా ఊర్లో బ్రాహ్మణులు ఉన్న వాళ్ళు చేస్తే పర్వాలేదు అంటే పర్వాలేదు, వాళ్ళతో మీరు చేయించుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళు కూడా మీ సంకల్పం నామగోత్రం తీసుకొని వాళ్ళు కూడా మీ నామంతో చేయగలుగుతారు. కాబట్టి చెప్పాల్సింది ఏంటంటే మీరు చేయండి, కానీ మరుసటి రోజు రాహుకాల సమయం లోపల సోమవారం మార్నింగ్ ఆ రోజు తొందరగా లేవండి, పూజ చేసుకోండి, గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, మీ నామంతో పాటు అర్చన చేయించుకోవడానికి మీరు ప్రయత్నించండి. దాన ధర్మాల సంబంధం చూసుకున్నట్లయితే చూడండి, దాన ధర్మాలు నేను కాదనను. ఒకవేళ మీకు కనుక అంత స్థాయి స్తోమత కనుక అక్కడ ఉన్నట్లయితే మీ దగ్గర అవైలబుల్ మీరు చేస్తే మీ దగ్గర కెపాసిటీ ఉన్నట్లయితే చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. దానం చేద్దామని అనుకున్నట్లయితే పాలు దానం చేయండి. పాలు పాలు దానం ఎలా చేయాలో మీరు తెలుసుకోండి. సోమవారం మార్నింగ్ ప్రతి ఊర్లో అంటే ప్రతి గుడిలో అభిషేకం జరుగుతుంది. ఆ రోజు కొద్ది మార్నింగ్ తొందరగా వెళ్ళండి. అభిషేకం జరిగేటప్పుడు మూలమూర్తి మూల విరాట్ మూర్తికి అభిషేకం జరిగేటప్పుడు మీ కొన్ని పాలు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వండి వాళ్ళకి. మీ పాలు వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు అభిషేకం చేస్తారు. కాదండి మేము అంత పొద్దున లేవలేమంటే కొద్దిగా ఏమన్నట్లయితే ఇక మీకు తెలిసిన వారు ఎవరైనా చాలా వాళ్ళ దగ్గర డబ్బు లేదు ఏమి లేదు కానీ చాలా మంచిగా ఉన్నారు అన్నట్లయితే అంటే పేదవాళ్ళు నిరుపేదవాళ్ళకి ఉంటారు కదా కొందరు, వాళ్ళకి మీరు దానం చేయండి. ఇప్పుడు దానం ఏదైనా చేయండి, ఏదైనా చేయండి. ఆ రోజు ప్రత్యేకంగా ఏంటంటే ఈ మీ ఇంట్లో సర్ది మిగిలిపోయిన అలాంటి దానాలు చేయకండి. ఒక విషయం తెలుసుకోండి, దానం చేసేటప్పుడు అది మనం మనకు ఎవరైనా అలా ఇస్తే మనం మనం పుచ్చుకోగలుగుతామా అది చూసుకొని మనం తీసుకోవాల్సింది. మనం ఇచ్చేటప్పుడు అవతల వాళ్ళు కూడా అలాగే దానం ఇవ్వాలి. సపోజ్ నేను దానం తీసుకుంటున్నాను, నేను దానం తీసుకున్నాను, నేను నిన్నటి రోజున చేసిన ఆకుకూరలు ఇస్తే నేను తీసుకోగలుగుతానా? తీసుకోలేను, నాకు అది నచ్చదు. మనం కూడా అలాగే ఇవ్వాలి. ఒక వ్యక్తి ఇది తీసుకోగలుగుతాడా అది చూసుకొని ఇవ్వండి. సోమవారం రోజు ప్రత్యేకంగా ఏంటంటే ఏదైనా ఒక మీరు ఆకుకూరగాయ ఇంట్లో వండండి, ఒకంటే సబ్జీ దాన్ని బాజీ చేయండి ఇంట్లో చేసి దాంతో చపాతి లేకపోతే అన్నం ఈ రెండు తీసుకొని, అంటే పేదవాళ్ళు ఉంటారు కదా, కమ్మి తక్కువ తక్కువ ఒక ఐదు మంది తినేలా చూడండి. ఎందుకంటే ఐదు మందికి ఎందుకు చెప్పడం జరిగింది తెలుసుకోండి. చంద్రుడు అన్నకారకుడు, చంద్రుడు అన్నకారకుడు కాబట్టి అన్నం పంచినా కూడా పర్వాలేదు, చేసినా కూడా పర్వాలేదు. ఇది ప్రత్యేకంగా ఆడవాళ్ళ ఇంట్లో గృహిణులు ఇంట్లో వాళ్ళు బయటకు వెళ్ళడం కుదరదు కాబట్టి వంట చేయండి. వంట చేసి పేదవాళ్ళకు ఒక ఐదు మంది తినేలా చూడండి, చేసినా పర్వాలేదు, చేయండి. మరి ఏమండి దీని తర్వాత ఏమైనా అవుతుందా అంటే భయపడకండి. మనకంటూ జాతకం ఉంటుంది, దాని ఒక దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా ప్రభావాలు నడుస్తూ ఉంటాయి. ఒకటేంటంటే నేను చెప్పడం జరిగింది రెమెడీ ఒకటే, పంచమహాభూతాల అధిపతి పంచేశ్వరుడు సాంబ సదాశివుడు, నమశివ జపం చేయండి. శివుడు తప్ప ఇంకా ఈ ప్రపంచం లోపల మీరు ఎంత ఏం చేసినా కాపాడేవాడు తను ఒక్కడే. తనని పూజించినట్లయితే మిగతా అందరినీ మీరు పూజించినట్టే అవుద్ది. అలా నేను విష్ణుని శ్రీ విష్ణు భగవంతుని ఇది చేయట్లేదు, ఎందుకంటే విష్ణు కూడా శివుడు గుండెల్లో ఉన్నాడు కాబట్టి చెప్పడం జరుగుతుంది. కాబట్టి శివుడిని పూజించండి చాలు. శ్రీమాత్రే నమః.